గురుగారు, ఇంట్లో ఎలాంటి మొక్కలు పెంచుకుంటే ఐశ్వర్యాన్ని ఇస్తాయి?
ఒకటి అంటే ప్రతి ఇంటిలో కూడా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి మొక్కలు కానివ్వండి, అంటే సనాతన ధర్మం ఒకటి కొంతమందికి ఉంటుంది.
అవును.
దాంట్లో అంటే ధర్మం ప్రకారం ఉండేటువంటి కొన్ని మొక్కలు వేరు, ప్లస్ మనకి న్యాచురల్గా అంటే ఎలివేషన్ అంటే ఇంటికి కావాల్సినటువంటి అందాన్ని పట్టేవి కొన్ని మొక్కలలో ప్రయోజనం కలిగించేవి అవి ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
ముఖ్యంగా మనము ధర్మంలో ఉన్నటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి కొన్ని మొక్కలు ఏమిటి అని అడిగితే దాంట్లో ముఖ్యమైన తులసి మొక్క, అందరు తెలిసిన విషయం అది.
అవునవును గురు.
రెండవది మారేడు దళం. ఈ మారేడు మొక్క, తులసి మొక్క ఎవరింట్లో అయితే ఉంటుందో ఆ ఇంటిలో లక్ష్మీప్రదము, రక్షణ కవచం రెండు ఏర్పడతాయి.
ఓకే.
బిల్వపత్రం వల్ల మనకి వచ్చేటువంటి ఆక్సిజన్ కానివ్వండి, రక్షణ కానివ్వండి, చాలా అనుకూలవంతమైన శుభాన్ని కలిగిస్తుంది.
ఓకే.
అలాగే తులసి మొక్కలో కూడా మనకి తప్పకుండా ఒక ఉన్నత ఆక్సిజన్ని, అంటే ఈ తులసి మొక్క అనేది చాలా ఎక్కువ ఆక్సిజన్ని క్రియేట్ చేస్తుంటుంది.
ఓకే.
కాబట్టి అనేక రోగాల నాశనానికి కారణమైతే తులసి మొక్క ఉంటుంది.
ఓకే.
ఇక మిగతా అవి తమలపాకుల చెట్టు ఉండొచ్చా, మనీ ప్లాంట్ ఉండొచ్చా అనేది ఇంటిని ఎలివేషన్ కలిగించడానికి అవకాశం.
అవును.
కొంతమంది మధ్య చూస్తుంటాను నేను, ఇది మన యూట్యూబ్లో చూస్తుంటాను, ఆ తమలపాకుల చెట్టు ఉంటే ఇంటికి దరిద్రం పడుతుంది, అది నష్టానికి అవుతుంది. అలా అంతే ఏముండదు. సో ఇంట్లో తమలపాకు అనేది చాలా శ్రేష్టమైనది, అది కూడా లక్ష్మీప్రదమే.
ఓకే.
అలాగే మనీ ప్లాంట్ అనేది ఒక్కొక్కళ్ళ ఆచారంలో పెట్టుకుంటారు.
అవును.
మా ఇంట్లో కూడా లక్ష్మీప్రదంగా మా ఇంటికి కూడా ప్రతి కిటికీ కూడా మనీ ప్లాంట్ మొక్క ఉంది. ఈ మనీ ప్లాంట్ మొక్క వల్ల రెండు ఉపయోగాలు. ఒకటి పచ్చదనం, కంటికి రక్షణ.
ఓకే.
రెండవది సరికి మనకి ఇంటి చూడడానికి గ్రీనరీగా ఉంటుంది.
అవునవును.
అంటే ఎప్పుడైతే గ్రీనరీగా ఉంటుందో ఇంటికి ప్రశాంతతని కలిగించే అవకాశం ఉంటుంది. ఇది ప్రాక్టికల్గా చూడవచ్చు మనం.
ఓకే గురు.
ధార్మికమైనవి, సైంటిఫిక్గా ఔషధియుతమైనటువంటిది మారేడు మొక్క, తులసి మొక్క ఉంటుంది.
ఓకే.
అయితే మనకి పెద్ద పెద్ద మొక్కలు ఎప్పుడు కూడా ఇంటి ముందు అనేది మంచిది కాదు.
ఓకే.
ముఖ్యంగా తూర్పు సింహద్వారం ఉన్న ఇంటికి కానివ్వండి, పశ్చిమ సింహద్వారం ఉన్న ఇంటికి ఏవైనా సరే పెద్ద పెద్ద చెట్లు అనేవి ఇంటి ముందు ఉండకూడదు.
ఓకే.
ఇంటికి పొడుగాటి చెట్లు ఉన్నప్పుడు ఇంటికి గాలి వెలుతుర్ని ఆపేసే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి పొడవైనటువంటి మొక్కల వల్ల, చెట్ల వల్ల నష్టం కలిగే అవకాశం, అనారోగ్యము, అనారోగ్యం వల్ల దరిద్రము. సరే, ఎలా లింక్ అవుతుంది అనారోగ్యానికి దరిద్రానికి అంటే, రోగంతో ఉన్నటువంటి వ్యక్తి మంచి పనులు చేయలేడుగా, శక్తియుతంగా పనులు చేయలేడు కదా.
అవును.
ఆ పనులు చేయలేనప్పుడు ఆటోమేటిక్గా అతనికి రోగం వల్ల అతను ఏ పని చేయకపోవడం వల్ల ఇంట్లో దరిద్రం తాండవిస్తూ ఉంటుంది.
అవును. ఓకే.
కాబట్టి అటువంటి పెద్ద పెద్ద మొక్కలు అనేవి, చెట్లు అనేవి, వృక్షాలు అనేవి మన ఇంటి ఆవరణలో 100 గజాల వరకు కూడా, అంటే ఇంటి మీద సూర్యకాంతి పడకపోవడం, సూర్యాస్తమయంలో కూడా సూర్యకాంతి పడుతుంది వెస్ట్ సైడ్ నుంచి, ఈ రెండు వైపుల వరకు ఎట్టి పరిస్థితుల్లో పెద్ద పెద్ద వృక్షాలు ఉండకూడదు.
ఓకే.
మరి దక్షిణానికి ఉత్తరానికి పెద్ద పెద్ద వృక్షాలు ఉండవచ్చు అంటే 100 గజాల దూరంలో ఉండాలి. అంటే ఇంటి ప్రహరీ గోడకి బయటికి 100 గజాల దూరంలో ఉంటే అటువంటి మొక్కల వల్ల మనకి అనుకూలమైనటువంటి గాలి, మంచి గాలి వచ్చే అవకాశం, పొల్యూషన్ కంట్రోల్ చేసే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే.
ఇక ఇంట్లో ఉన్నటువంటి మొక్కలు కొంతమంది సన్నజాజి మొక్కలు, అలాగే మల్లె మొగ్గలు ఉన్నటువంటి కొమ్మలు తీగ పారే పెట్టుకుంటారు.
ఓకే. అవును.
వాటి వల్ల మంచిదేనంటే తప్పకుండా వాటి వల్ల మంచిదే కాదు, కొన్ని కొన్ని సూక్ష్మక్రిములు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఈ యొక్క పుప్పడిని ఎప్పుడైతే కలిగించేటువంటి మొక్కలు ఉంటాయి, పుష్పాలు ఉంటాయో, అంటే పుప్పడి వచ్చేటువంటిదో వాటి వల్ల ఏంటంటే కొన్ని రకమైనటువంటి బ్యాక్టీరియా వచ్చే అవకాశం కనుక ఇంటి ప్రాంగణంలో మనకి బొప్పాసికాయ మొక్కలు, పనస పండ్ల చెట్లు కానివ్వండి, అలాగే అరటి చెట్టు కానివ్వండి, ఇలాంటి మన ఇంటి ముందు ప్రాంగణంలో ఉండేటువంటి అవకాశం ఉండదు.
ఓకే.
అటువంటి పాలు కారేటువంటి చెట్లు ఏవైనా సరే మన ఇంటి ముందర ఉంటే అనర్థాన్ని కలిగిస్తుంది, అనారోగ్యాన్ని కలిగిస్తుంది. కాబట్టి అది ఇబ్బంది. కాబట్టి అటువంటి మొక్కల్ని, అటువంటి చెట్లని ఉండకూడదు అంటారు.
పెంచు. ఓకే.
తులసి ఉండవచ్చును. అలాగే మీకు దవనం దొరుకుతుంది, అంటే దవనం అనేటువంటి మొక్కలు ఉంటాయి, దేవునికి అమ్మవారికి పెట్టేది, గణపతికి పెట్టేది ఉంటాయి.
ఓకే.
దవనం అంటే ఆ దవనం చెట్టు కూడా మన ఇంటి వద్దలో ఉంటే మంచిదే. అలాగే కొంతమంది ఇళ్లలో మనకి ఈ నందీశ్వర పూలు అంటారు, నంది పూలు అంటారు, నందీశ్వర పూలు అంటారు.
అవును గురుగారు.
అటువంటి పూలు కూడా ఇంట్లో ఉండొచ్చు, కానీ వాటికి కూడా పుప్పడి పెరుగుతుంది, దానివల్ల కూడా కొన్ని కొన్ని రకాలైనటువంటి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. కాబట్టి అది కూడా అంటే నందివర్ధనం చాలా మంచి వాసన వస్తుంది. అటువంటి నందివర్ధనం చెట్టు ఇంట్లో ఉంటే మంచిది అని చెప్తాను. ఎందుకంటే ఆ పుష్పం ఈశ్వరునికి పెడితే ఈశ్వరుడి యొక్క అనుకూలతని, ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం కనుక నందివర్ధనం చెట్టు కూడా ఇంట్లో ఉంటే మంచిది అనే విషయం చెప్తాను నేను. ఇక చిన్న చిన్న చామంతి మొక్కలు అలాంటివన్నీ కూడా, అలాగే మనకి మన కనకాంబర మొక్కలన్నీ కూడా ఇంట్లో ఉండడం మంచిదే. అయితే ఈ ముళ్ళ మొక్కలు అంటే ముళ్ళు ఉన్నటువంటివి, ఈ రోజు ఫ్లవర్స్కి ముళ్ళు ఉంటాయి.
ఓకే. అవును గురు.
మరి ఆ ముళ్ళు ఉన్నటువంటి మొక్కలు ఉండొచ్చు అంటే శాస్త్రీయంగా ఉండకూడదు అంటారు వాటిని, శాస్త్రీయంగా ఉండకూడదు అవి.
ఓకే.
కానీ మనంటే ఇప్పుడు పుష్పాల యొక్క, ఇప్పుడు మీరు ఇందాక అనుకున్న కనకాంబరాలు కానివ్వండి, ఈ యొక్క మనకి గులాబీలు అనేవి ముళ్ళున్న ఆ పుష్పాలు అమ్మవారికి నివేదన, స్వామివారి నివేదన చేస్తే మంచిది, అంటే అలంకరిస్తే మంచిది. అటువంటి మొక్కలు ఉండవచ్చును, కానీ పెద్దవాళ్ళు దాన్ని తెంపే ప్రయత్నం చేయాలి. చిన్నపిల్లలు హడావుడికి తెంపితే రక్తం వస్తున్న భావంతో, ముళ్ళు కుచ్చుకున్న భావంతో ఉండొద్దు అంటారు.
ఓకే.
కానీ అటువంటి ఇంట్లో ఉండడం వల్ల మంచిదే, లాభం కలుగుతుంది, ఐశ్వర్యం కూడా ఉంటుంది. రెండవది, ఇంట్లో ఉన్నటువంటి మొక్కల యొక్క నందివర్ధనం పూలు కానివ్వండి, దమనం కానివ్వండి, సన్నజాజి పూలు కానివ్వండి, భగవంతుడికి ఏ రోజు పూలు ఆ రోజు తెంపి మనం దేవునికి సమర్పణ చేయాలి.
ఓకే.
దానివల్ల మనకి పూజలో పూర్తి శాతం శుభయోగాన్ని పొందుకునే అవకాశం. రెండవది, చాలామంది తెలుసో తెలియదో ఈ పూలు వచ్చే మొక్కలు ఉన్నటువంటి పూలన్నీ కూడా కోసేస్తుంటారు.
అవును.
అన్ని పూలు, రైతులు కూడా అంతే, అన్ని పూలు కోసేయకూడదు.
ఓకే.
ఆ యొక్క మొక్కకు కూడా కొన్ని పూలు వదిలేయాలి. అంటే అవి కూడా భగవంతుడు ప్రార్థన చేసుకోవాలిగా. మనలాగా ప్రత్యక్షంగా పెట్టుకోకపోయినా అవి సమర్పణ చేస్తాయి. కాబట్టి కొమ్మకి కూడా, అంటే ఆ యొక్క మొక్కకు కూడా కొన్ని పూలు వదిలేయాలి, మొత్తం పూలు కోయకూడదు.
ఓకే.
ఇంట్లో ఉన్నటువంటి మొక్కలు కూడా తులసి కానివ్వండి, దమనం కానివ్వండి, లేదా ఇతర నందివర్ధనం పూలు ఏవైనా సరే మీరు ఆ మొక్క ఉన్నటువంటి గులాబీ పూలు కూడా మొత్తం తెంపేసి బోడగా చేయకూడదు ఎప్పుడు మొక్కని.
ఓకే.
కాబట్టి ఆ మొక్క కొన్ని పూలు అలంకారంగా ఉంచి వాటికి అవి సమర్పణ చేసుకుంటాయి భగవంతుడు. కాబట్టి అలాంటి భావంతో మొక్కల్ని కొన్ని వదిలేసి, అంటే ఆ పుష్పాలు కొన్ని వదిలేసి మిగతావి తెంపి ఏ రోజు పూలు ఆ రోజు స్వామికి సమర్పణ చేస్తే మంచిది. కాబట్టి ఇంట్లో తప్పకుండా మొక్కలు పెంచుకోవడం ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది.
మనకి ఐశ్వర్యం అంటే ఫస్ట్ గుర్తొచ్చేది మనీ ప్లాంట్ అని అంటారు. దాన్ని అంటే నేను ఈ మధ్య కాలంలో నన్ను దొంగిలించి తెచ్చుకుని పెట్టుకుంటే మంచి జరుగుతుంది అని అంటారు. అది ఎంతవరకు నిజం గురుగారు?
<laughs> అంటే ఇది తులసి కూడా అంతే అంటారు కొంతమంది, కృష్ణ తులసి, రామ తులసి అనేటువంటి భావంతో కొంతమంది దొంగతనం చేయాలంటారు, కొంతమంది గణపతిని కూడా దొంగిలి తీసుకురావాలంటారు, కొంతమంది వచ్చేసరికి ఇవి కూడా ఈ తెల్ల పువ్వులు కూడా దొంగతనం చేసుకురావాలంటారు.
హ్మ్. అవును.
అంతా కూడా ఆచారమే. అట్లానే మనీ ప్లాంట్కి మీకు ఎక్కడ కూడా దొంగతనం చేసుకొచ్చి పెడితే మంచి విషయం ఎక్కడ శాస్త్రీయ దృక్పథం కాదు అది. అంటే శాస్త్రీయంగా ఎక్కడ లేదు కాబట్టి దాని గురించి మేము ప్రస్తావన చేసే అవకాశం లేదు.
ఓకే.
అది నానుడిగా 10 మందిలోకి నానుడిగా ఒకళ్ళ నోట్లోంచి ఒకళ్ళకి ఒకళ్ళ ద్వారా అది వెళ్ళింది తప్ప అలాంటిది ఏమి శాస్త్రంలో లేదు. అలా దొంగిలిని తీసుకొచ్చిన ఏదైనా కష్టమే. ఇంకొకటి కూడా ఇందాక మనం అనుకున్నాం పువ్వులు కొన్ని మొక్క కొంచాలని.
అవును.
ఈ పక్క వాళ్ళ ఇంట్లో మనకి మొక్క బయటకు వచ్చింది, కొమ్మ రెండు కొమ్మలు బయటకు వచ్చాయి, తెల్ల పూలు కనబడుతున్నాయి, గబగబా తెంపుతుంటాం మనం.
హ్మ్.
అలా తెంపకూడదు, అది దొంగతనం.
ఓకే.
దొంగతనం చేసిన పూలు కానీ దొంగతనం చేసినటువంటి మనీ ప్లాంటే మనం వద్దనుకున్నప్పుడు పూలు కూడా అసలు పనికిరాదు మనకి.
ఓకే.
కాబట్టి అటువంటివి స్వామివారికి నివేదన చేసినా మనకి దోషం ఏర్పడుతుంది.
ఓకే.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆ ఇంటి యజమాని అనుమతితో కొన్ని పూలు తెంపుకోవాలి తప్ప అన్ని కూడా తెంపుకునవద్దు. అలాగే మనీ ప్లాంట్ కూడా దొంగతనం తీసుకొచ్చే అవకాశం వాళ్ళ పర్మిషన్ తీసుకొని తెచ్చిపెట్టుకుంటే మంచిదనేది శాస్త్రం.
ఓకే.
అందప్ప దొంగతనం చేస్తే మంచి జరుగుతున్న విషయం అబద్ధం, అటువంటిది ఎక్కడ లేదు.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇంతకుముందు మీరు చెప్పారు గురువారి, కొన్ని మొక్కలు కానీ ఇలా పెంచుకోకూడదని. అంటే వాటి వల్ల ఏమైనా నష్టం జరుగుతుందా? లేకపోతే ఓన్లీ మనకి ఆరోగ్యం పరంగా మంచి జరగాలి అని చెప్పేసి పెంచుకోకూడదు అంటున్నారు?
లౌకికంగా చూస్తే ఆరోగ్యానికి నష్టం కలిగే అవకాశం. రెండోది అంటే పాలు కారుతున్నటువంటి ఏ చెట్టు అయినా సరే విషతుల్యం అవుతుంది.
హ్మ్.
అది పాలు కారేది విషతుల్యం అంటారు దాన్ని.
ఓకే.
అలాగే కొన్ని కొన్నిటికి బంక వస్తుంది, అంటే గమ్ లాంటిది వస్తూ ఉంటుంది, అవి కూడా ప్రాణహాని కలిగించేవి.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క గమ్ లాంటిది బయటకు వచ్చినవి, పాలు కారుతున్న చెట్లు ఏమైనా సరే ఎట్టి పరిస్థితులు మనకి ప్రాణహాని కలిగిస్తాయి. కంట్లో పడినా అది ఇబ్బంది కలిగే అవకాశం. కాబట్టి వైద్యపరంగా అవి దోషాన్ని కలిగిస్తాయి.
ఓకే.
కాబట్టి వాటిని మేము ఎట్టి పరిస్థితుల్లో వాటిని యాక్సెప్ట్ చేయకూడదు. అవి అటువంటి ఇంటికి ఉండదు. పోనీ ఇంట్లో ఉంటే ఏంటంటే పిల్లలకి ఎక్కువ ప్రమాదం కలుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు గబక్కన ఏదైనా కొమ్మకు తగిలి ఆ కొమ్మ పాలు కళ్ళలో పడినా ప్రమాదం జరుగుతుంది. కాబట్టి వాటిని దగ్గర ఉంచుకోకూడదు, దూరం చెప్పి దూరంగా పెట్టమని చెప్తారు. అంటే మీరు ఇంటి ఆవరణ దూరంగా పెడితే పిల్లలు వెళ్ళి దాన్ని పుట్టుకోరు కదా, కాబట్టి దూరంగా పెట్టమని తప్ప ఇంటి ఆవరణ మనకి ప్రహరీ గోడకు తగులుతున్నట్టుగా లేదా మన ఇంటి గోడకు తగులుతున్నట్టుగా పెట్టుకోకూడదు అనేది వాస్తవం.
ఓకే. అవును.
అలా పెట్టుకోకూడదు, మంచిది కాదు. అనారోగ్యాన్ని సూచిస్తుంది.
ఓకే.
అనారోగ్యం ఏదైనా దరిద్రాన్ని కలిగిస్తుంది. దరిద్రం అంటే అనారోగ్యం.
ఓకే గురు.
సో కాబట్టి అనారోగ్యంతో ఏదైనా సరే ధన నష్టాన్ని, వ్యవహార భంగాన్ని నష్టం చేస్తుంది. ఏ పనులు పూర్తవ్వవు. ఇంట్లో ఒకడు ఆరోగ్యంతో లేనప్పుడు ఆయన కోసం సేవ చేసే వాళ్ళు ఎక్కువ కావాలి. వాడి తిండి కోసము, వాడి సేవ కోసము, లేదా ఆవిడ సేవ కోసము మనుషులు కేటాయించాలి.
హ్మ్.
కాబట్టి అన్ని పనులు స్ట్రక్ అయిపోతాయి. దానివల్ల ఏమవుతుంది, రావాల్సిన రాబడి కానీ ఇతరత్ర శుభయోగాలు కానీ కలగకుండా ఉంటాయి. కాబట్టి అటువంటివి ఉండకుండా కోసమే ఇది స్పష్టంగా చెప్పబడింది ఇట్లా అన్నమాట.